జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. బిజెపి పార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్డబోయిన గోపి, గజబింకార్ చందు, నాగుల శ్రీనివాస్, ఏనగంటి నరేష్, కొండ నరేష్, గజబింకార్ సంతోష్, గాజుల సదానందం, సింగం చింటూ, సందవేని రాజు యాదవ్, దూడం శివప్రసాద్, సిరిసిల్ల వంశీ, కాంబోజు శ్రీధర్, ఆసాని లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వారి సంక్షేమ పథకాల కంటే ఎక్కువ, వారి హామీల కంటే ఎక్కువ బండి సంజయ్ గారి గురించే మాట్లాడడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే, బండి సంజయ్ కుమార్ గారు, మీరు ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ టెంపుల్ కానీ, కొండగట్టు టెంపుల్ కానీ, కాళేశ్వరం టెంపుల్కి కానీ ఎందుకు నిధులు తేలేకపోయిందని అడిగారు. ప్రభాకర్ అన్న, పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి పాత్రికేయ సమావేశంలో గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు, నేను ఎంపీగా ఉన్నా, కేంద్ర ప్రభుత్వ నిధులు తేవడానికి రెడీగా ఉన్నా, మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ మాకు దేవాలయ అభివృద్ధి కోసం ఇన్ని నిధులు అవసరం ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పెట్టమంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుందో అని అది పెట్టలేకపోయింది. ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు పోతున్నారు కదా అభివృద్ధి పనికి పైసలు కావాలని, అట్లా పోతే ఈ పార్టీకి ప్రసాదం స్కీమ్ వచ్చేది. మరి దానిలో వైఫల్యం ఎవరిది అన్నది ప్రభాకర్ గారు గుర్తించాలి. ఇక పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే, పోయినసారి ఏదో ముఖ్యమంత్రి గారు హిందుగాన్లు బొందుగాన్లు అని ఒక మాట అనబట్టి దాంతో సెంటిమెంట్ పండించి బండి సంజయ్ కుమార్ గెలిచారంటారు. ప్రభాకర్ అన్న, పోయినసారి కూడా కాదు, ఈసారి కూడా ఏదైతే హిందుగాళ్ళు బొందుగాళ్ళు మీద తెలంగాణ ప్రజలు కరీంనగర్లో ఎలాంటి తీర్పునిచ్చిర్రో, అయోధ్య రాముని అక్షంతలను ఏదైతే మీరు రేషన్ బియ్యం అన్నారు దాన్ని కూడా కరీంనగర్ పార్లమెంటు ప్రజలు గుర్తుంచుకున్నారు. అదే తీర్పును మళ్ళీ దీని మీద కూడా ఇస్తారని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రభాకర్ అన్న, ఈరోజు మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడైనా మత విద్వేషాలను రెచ్చగొడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నారు, మతాలను రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ కొల్లగొడుతుందని చెప్తున్నారు. ఎందుకన్నా అవకాశం మాకిస్తున్నారు మీరు? ఎలక్షన్లే ఉన్నాయి కదా, మీరు రాహుల్ గాంధీ గారిని అయోధ్య తీసుకపోండి, ఒకసారి తీసుకపోండి. ఏమన్నా గేట్లు పెట్టిండ్రా రాకుండా? మీరు పోండ్రి, మీరు రేవంత్ రెడ్డి గారు పోండ్రి, రామాలయంకు రాకుండా ఆపుతుండ్రా మిమ్మల్ని ఏమన్నా? మీరు ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఇంట్లలో దేవుని ఫోటోలు పెట్టుకొని బయట గుళ్ళకు బంద్ చేసే పరిస్థితులు ఉన్నారు మీరు. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి బండి సంజయ్ గారి గురించి విమర్శించుడే. కరీంనగర్లో గెలవలేక హుస్నాబాద్లో గెలిచిన వ్యక్తులు కూడా బండి సంజయ్ గారు కుమార్ కుమార్ గురించి విమర్శలు చేస్తున్నారు.
మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, మీ హామీలు ఎక్కడున్నాయి? వరి ధాన్యాలన్నీ అక్కడ రైతులు కొనుగోలు కేంద్రాలలో పోసిండ్రన్నా, వానలు పడుతున్నాయి, వాళ్ళకి కవర్లు ఇయ్యిర్రి. మీరు ఇస్తాన్న ఐదు వందల బోనస్ ఇయ్యిర్రా జరా. వంద రోజులు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి, ఐదు వందల బోనస్ ఇయ్యిర్రి. ఇంకా మహిళలు ఎదురు చూస్తుండ్రు, ఇరవై ఐదు వందల రూపాయలు ఇయ్యండ్రి ఇస్తామన్నారు కదా వంద రోజులల్లా, ఇంకా ఇరవై ఐదు వందల రూపాయలు ఇయ్యిర్రి. ఇంకా తులం బంగారం అంటే ఇయ్యిర్రి. ఇంకా సిరిసిల్ల మహిళలు, మా పద్మశాలి బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మా సామాజిక వర్గం బిడ్డలు ఎదురు చూస్తున్నారు. ఇంకా తులం బంగారం ఎప్పుడు ఇస్తారన్నా? మీకు రెండు లక్షల రుణమాఫీ కోసం ఎన్నికల కోడ్ అడ్డం వస్తుంది. రెండు లక్షల డెబ్బై వేల రూపాయల పద్మశాలికి ఇచ్చే నిధుల కోసం ఇన్స్టాల్మెంట్లు కావాలి, యాభై కోట్లు యాభై కోట్లు యాభై కోట్లు. ఇదంతా ఓటు బ్యాంకు రాజకీయం కోసం పని చేసి ప్రజల మంచిన బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించిన పద్ధతి కాదు. భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమం కోసం ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు. వీళ్ళంతా కరోనా కాలం నేడవన్నారు, మాకు అర్థమైంది లేదా ఏసీ రూములల్లా. పాపం బండి సంజయ్ కుమార్ గారు ప్రతి ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క హాస్పిటల్లో పీపీ కిట్లు వేసుకొని కరీంనగర్లో కానీ, సిరిసిల్లలో కానీ, వేములవాడలో కానీ మరి ఏ రకంగా ఉన్నది, వీళ్ళకి ఏ రకంగా వైద్యం అందుతుందని తిరుగుకుంటా ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఒక్క అంబులెన్స్ ఇచ్చి, పీపీ కిట్లను ఇచ్చి, దానికి సంబంధించిన సామాన్ ఇచ్చి, కేంద్రంకి ఎంతో నిధులు తెచ్చి వాళ్ళకి సహకరించిండయా. గదాని గురించి మాట్లాడుండ్రి. భారతీయ జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభాకర్ అన్న మీరు ఇవ్వాల్సిన హామీలు ఇవ్వాలి. మీ రేషన్ బియ్యం కింద ఈసారి కూడా మేమే గెలవబోతున్నాం. ఏదైతే మీరు మా అయోధ్య అక్షంతలను, మన అయోధ్య అక్షంతలను రేషన్ బియ్యం అన్నారో దాంతో పాటు ఈసారి కూడా మేమే డబుల్ మెజారిటీతో గెలవబోతున్నాం. దీన్ని గుర్తెరగాల మీరు. భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారి మీద విమర్శలను చేస్తూ ఊరుకోదని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.